చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో అల్లు అర్జున్ని 2.5 గంటలకు పైగా విచారించారు. తాను విచారణకు హాజరయ్యేటప్పుడు 18 ప్రశ్నలతో ఒక ఏమంటారు ఒక ప్రొఫార్మా లాగా సిద్ధం చేసి పెట్టుకున్నారు అని చెప్పి వార్తలు వచ్చాయి. బట్ లోపల 50 ప్రశ్నలకు పైగానే అల్లూ అర్జున్ సమాధానం చెప్పారు. 50 ప్రశ్నలకు పైగానే అడిగారు. ప్రతి ప్రశ్నకి అల్లూ అర్జున్ సమాధానం చెప్పాడు అని చెప్పి అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. ఆ సినిమా ప్రీమియర్కి సందర్శన థియేటర్కి వచ్చారు కదా, అప్పుడు ఇంటి దగ్గర ఎన్ని గంటలకు బయలుదేరారు? సంధ్యా థియేటర్ గేట్ దగ్గరికి ఎన్ని గంటలకు వచ్చారు? గేట్ నుండి థియేటర్ లోపలికి ఏ టైంకి వెళ్ళారు? అసలు కారులో మీరు ముందు కూర్చున్నారు కదా, మళ్ళీ వెనకలు ఓపెన్ టాప్ జీపులోకి ఎందుకు వచ్చారు? రమ్మని ఎవరు చెప్పారు? మీరు కారు దిగి వెళ్ళేటప్పుడు బౌన్సర్లు దొబ్బినారు కదా, మీకోసమే దొబ్బినారు కదా, దొబ్బమని మీరే చెప్పారా? ఆడున్న వాళ్ళను దొబ్బమని మీరే చెప్పారా? దొబ్బితే వాళ్ళకి ఇబ్బంది అవుతుందని మీకు తెలియదా? గేట్ నుంచి థియేటర్ లోపలికి ఎంత టైం పట్టింది మీరు పోవడానికి? మీరు పోయేటప్పుడు కానీ ఆ రేవతిని వాళ్ళ కొడుకును చూసారా? వాళ్ళు ఏమైనా మీ దగ్గరకు వచ్చారా? మీరు వాళ్ళని ఏమైనా మాట్లాడారా? వాళ్ళు మీ దగ్గరకు వస్తున్నట్లు మీరు ఏమైనా గమనించారా? ఆ థియేటర్లో ఎంతసేపు కూర్చున్నారు? మిమ్మల్ని బయటకు రమ్మని చెప్పింది ఎవరు? ఎందుకు రమ్మని చెప్పారు? మీ కారణం తెలుసా ఈ విధంగా ఇట్లా జరిగిందని? అని ఇట్లా ఓవరాల్గా ఈ కేసులో 18 మందిని నిందితులుగా పెట్టారట. ప్రధానంగా A12, A13, A14, A15 వీళ్ళే ఈ ఏమంటారు ఈ తొక్కిసలాట లాంటివి జరగడానికి కారణం అని చెప్పి అయితే అంటూ ఉన్నారు. A12, A13, A14, A15 ఎవరంట? Allu Arjun manager, Allu Arjun bouncer, Allu అర్జున్కి పర్సనల్ సెక్యూరిటీ, ఇంకా అల్లు అర్జున్కి ఇంకా ఎవరు, ఇట్లా మొత్తం ఆయన స్టాఫ్. వీ నలుగురే కీలకం, ఎందుకంటే వాళ్ళే ఎక్కువ దుబ్బినారంట. మరి బౌన్సర్లు, పర్సనల్ సెక్యూరిటీ వాళ్ళ డ్యూటీ అదే పోనీ. సో ఇట్లా ఓవరాల్గా 18 మంది నిందితులుగా చేర్చారు. A18గా మైత్రి మూవీ మేకర్స్ పుష్ప 2 నిర్మాణ సంస్థను చేర్చారు. A11 Allu Arjun ఉన్నారు. వెరసి మొత్తం మీద మీ అందరి నిర్లక్ష్యం వల్లనే ఇది జరిగింది అని చెప్పి పోలీసులు అయితే చెప్పారట. అండ్ మళ్ళీ అవసరమైతే విచారణకు రావాల్సి ఉంటుంది, మళ్ళీ నోటీసులు ఇస్తామని చెప్పి కూడా అన్నారట. మరి అల్లు అర్జున్ ప్రతి ప్రశ్నకు దాదాపు సమాధానం చెప్పారని అంటూ ఉన్నారు. 50 ప్రశ్నలకు పైగా అన్నది ఇట్లయితే 50 ఈజీగా వస్తాయి. ఇంటి దగ్గర ఏ టైంకి వచ్చారు, స్టార్ట్ అయ్యారు, సంధ్యా థియేటర్కి ఏ టైంకి వచ్చి చేరుకున్నారు, ముందు సీట్లు ఉన్న వాళ్ళు వెనకెందుకు వచ్చారు, వెనక ఎందుకు వచ్చి ఓపెన్ టాప్ జీపులో నిలబడ్డారు, ఎవరు నిలబడమన్నారు, ఎవరెత్తమన్నారు, మీరు ఏ టైంకి గేట్ దగ్గర దిగి లోపలికి పోయారు, గేట్ దగ్గర నుంచి థియేటర్ లోపలికి ఎంత టైం పట్టింది, మీరు రేవతిని చూసారా, వాళ్ళ కొడుకును చూసారా, వాళ్ళు మీ దగ్గరకు వచ్చారా, మీ బౌన్సర్లు ఎందుకు దుబ్బారు, మీ సెక్యూరిటీ ఎందుకు దుబ్బారు, ఆ థియేటర్ వాళ్ళకి పర్మిషన్ ఉంది లేదన్న విషయం మీకు తెలుసా తెలియదా, మీరు అడగలేదా, అడిగినారా, ఇట్లాంటివన్నీ.
సరే, ఇప్పుడు everything is the I mean accountable అండి. ఎందుకంటే అది జరిగింది కాబట్టి దాని చుట్టూ ఎన్నైనా ఇప్పుడు ప్రతిదీ తప్పే అవుతుంది, ప్రతిదీ తప్పే అవుతుంది. సో అంతకుముందు ఇట్లా ఏం జరగకపోతే ఎవరు పెద్ద ఏం పట్టించుకోరు, క్యాజువల్గా పోతుంటారు పోతుంటారు, మామూలే సెలబ్రిటీలు. ఇప్పుడు ప్రతిదీ కూడా తప్పే అవుతుంది. మరి అల్లు అర్జున్ ప్రశ్నలతో వాళ్ళు ఏమాత్రం సాటిస్ఫై అయ్యారు. అండ్ ఇప్పుడు ఇది మళ్ళీ నెక్స్ట్ రేపు ఎల్లుండి కోర్టుకు కానీ చేరాల్సిన అంశమే కాబట్టి ఆ కోర్టులో వాదోపవాదాలు జరిగినప్పుడు ఈరోజు విచారణలో ఏమేమి ప్రశ్నలు అడిగారు, ఏం సమాధానం చెప్పారు, ఈ విషయం అంతా కనుక మరింత అఫీషియల్గా క్లారిటీ రావచ్చు దీని మీద. అప్పుడైతే డెఫినెట్లీ వస్తుంది. చూద్దాం. మొత్తం మీద అయితే అల్లు అర్జున్ నేరుగా ఇంటికి వెళ్ళిపోయారు విచారణ అయిపోయిన తర్వాత.